జై భవాని. మేమైతే వేములవాడ ఆలయం ముందైతే ఉన్నాము. వేములవాడ ఆలయాన్ని మీకు చూపించాలని లైవ్ అయితే చేస్తున్నాము. సో లైవ్ ఏ విధంగా వస్తుంది అనేది మీరైతే చెప్పండి. లైవ్లో వాయిస్ వస్తుందా లేదా అన్నది మీరు చెప్పండి. సో మనం లైవ్ ఎంతసేపు చేద్దామన్నది మీరు చెప్పే దాన్ని బట్టి అయితే ఉంటుంది. మనం ఇప్పుడు వేములవాడ ఆలయం ముందు అయితే ఉన్నాము. వేములవాడ ఆలయం ముందు ఆదివారం ఈరోజు. సో వేములవాడలో నిన్ననే బతుకమ్మ పండుగ అయితే అయిపోయింది. వీడియో క్లారిటీగా వస్తుందా లేదా కనీసం చెప్పండి. జై భవాని. దా ఇంకా ఇట్లా సార్ మాట్లాడదు. దా ఇట్లా ఇట్లా.
ఎండ ముఖానికి కొడుతుంది, ఎండ ముఖానికి కొడుతుంది. జై భవానీ. చూడండి వేములవాడ ఆలయం ఎంత ప్రశాంతంగా ఉంటుందో వేములవాడ ఆలయానికి వస్తే. ఆలయంలో వచ్చినప్పుడు మినిమం ఒక అర్ధ గంట అన్నా కూర్చుంటే మనసుకు ఎంతో ప్రశాంతత అనేది కలుగుతుంది. ముఖ్యంగా వేములవాడ ఆలయాన్ని మీకు చూపించడానికి కారణం ఏంటి అంటే, ఈరోజు వేములవాడ ఆలయంలో పబ్లిక్ తక్కువనే ఉన్నారు, కానీ మన దసరా విజయదశమి కోసం అయితే ముస్తాబ్ అవుతుంది వేములవాడ ఆలయం. సో మన వీడియోలో అయితే ఎప్పుడూ మీరు అప్డేట్ ఇస్తూ ఉంటాము ఎలాగూ. సో వీడియో ఏ విధంగా వస్తుంది, క్వాలిటీగా వస్తుందా లేదా కనీసం మీరు ఒకసారి నాకు చెప్పండి. చెప్తే ఆ వీడియోను నేను లాంగ్ గంట తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో షేక్ అవుతుందా లేదా, అసలు వాయిస్ అనేది వస్తుందా లేదా అని మీరు చెప్పండి మన వీడియోలో. చెప్తే నేను ఫ్రంట్కో బ్యాక్కో వెళ్ళి వాయిస్ అన్నది కవర్ చేసుకుంటాను. సో అలంకారం అయితే అవుతుంది. మనకు లోపల వీడియో అయితే తీసుకోలేదు. వీడియో తీసుకున్న తర్వాత ఆ ఈవినింగ్ అయితే మనం అప్లోడ్ అయితే చేస్తాం. దసరా విజయదశమి కోసం అయితే వేములవాడ ఆలయం ముస్తాబ్ అవుతుంది. సో నడుస్తూ వెళ్తే వీడియో షేక్ అవుతుంది కావచ్చు, తెలీదు. మన వీడియో ఎక్కడెక్కడికి వెళ్తుందో ఒకసారి చెప్పండి. మన లోకల్ వాళ్ళు, మా వేములవాడ లోకల్ వాళ్ళకైతే చాలామందికి అన్ని విషయాలు తెలిసే ఉంటాయి. సో ఎక్కడో దూరాల్లో ఉన్న భక్తుల కోసం అయితే నేను మన ఛానల్ చేస్తున్నాను.